పన్నెంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నాము అంటూ అభిమానులందరికీ శుభవార్త అందిస్తూ వచ్చేసిన యాదమరాజు స్టెల్లా జంట. అయితే పటా సోదర పరిచయమైన యాదమరాజు కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. యాదమరాజు తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. అయితే పటా షో చూడడానికి ఒక కామన్ పీపుల్గా వచ్చి యాదమరాజు ఆ సోదర మంచి కమెడియన్గా మంచి పేరుని గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల పటా షో నుండి బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఆ తర్వాత మరో చైనాలో ప్రసారం అవుతున్న అదిరింది ప్రోగ్రాంలో తన సత్తాని చాటుకున్నాడు. అయితే కాలేజ్ డేస్ నుండి తను ఇండస్ట్రీలోకి రావాలని ఆసక్తి చూపించేవాడు యాదమరాజు. అయితే యాదమరాజు పటాస్ షోలో తనతో పాటు నటించే స్టెల్లాతో ప్రేమలో పడడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరికి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా సోషల్ మీడియాలో అభిమానులకి షేర్ చేసుకుంటూ ఉండేవారు. అయితే వీళ్ళిద్దరూ అయితే పెద్దలను ఒప్పించి పెద్దల అంగీకారంతో ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు పెళ్ళైన ఇన్నాళ్ళకి అయితే ఇప్పుడు స్టెల్లా ప్రెగ్నెంట్ అంటూ, అలాగే తన పన్నెండు బిడ్డకి జన్మనివ్వబోతుంది అంటూ తన యూట్యూబ్ ఛానల్లో అయితే యాదమరాజు అభిమానులు అందరికీ గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇంకా ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ యాదమరాజుకి స్టెల్లాకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా.